Hi, hello, నమస్తే, welcome to Maguva channel. Beauty Anupama Parameshwar గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ ముద్దుగుమ్మ ఆ ఆ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే అందరి మనసు దోచేసుకుంది. ఈ మూవీలో ఈ అమ్మడు సెకండ్ హీరోయిన్గా నాగవల్లి పాత్రలో తన అద్భుతమైన నటనతో ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. దీంతో ఈ సినిమా తర్వాత ఈ చిన్నదానికి తెలుగులో అవకాశాలు క్యూ కట్టాయి. ఈ మూవీ తర్వాత శర్వానంద్ శతమానం భవతి సినిమాలో హీరోయిన్ గా నటించి మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక ఈ మూవీ తర్వాత ఉన్నది ఒకటే జిందగీ, కృష్ణార్జున యుద్ధం, హలో గురు ప్రేమ కోసమే, రాక్షసుడు, 18 పేజెస్, సీతకోక చిలుక, ఈగల్, టిల్లు స్క్వేర్, కిష్కిందపూరి, పరదా వంటి సినిమాలో నటించింది. ముఖ్యంగా ఈ బ్యూటీ టిల్లు స్క్వేర్ మూవీలో తన గ్లామర్తో ప్రతి ఒక్కరి మనసు దోచేసింది. దీని తర్వాత అనుపమ చాలా సినిమాల్లో నటించింది. బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ బిజీగా గడిపేస్తుంది. అయితే ఈ అమ్మడు వరుసగా సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ దూసుకెళ్ళినప్పటికీ ఈ బ్యూటీ మాత్రం స్టార్ హీరోయిన్ గా తన సత్తా చాటలేకపోయింది. ఇక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఈ బ్యూటీ తాజాగా కొత్త సంవత్సరం సందర్భంగా కలర్ఫుల్ డ్రెస్లో కనిపించి తన అభిమానులకు అందాల విందునిచ్చింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి.